11 టీఎంసీలో ఆంధ్రాకి 512, తెలంగాణకి 299 టీఎంసీలు ఒప్పుకుంది గతంలో ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనుషులు. ఇది తెలంగాణకి ద్రోహం, అన్యాయం చేసిన వాళ్ళు. దానికి వ్యతిరేకంగా మేము వాదనలు వినిపించి ఆ 811 టీఎంసీలో మనకి 70 టీఎంసీలు రావాలని వాదనలు మేము ఆ బ్రిజేష్ ట్రిబ్యునల్ వినిపించినాం. మా వాదన కూడా వాళ్ళు పరిశీలిస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
అంటే హరీష్ రావు చెప్తున్నటువంటి ప్రకారం మా గతంలో కేసీఆర్ పోరాటం వల్లనే సెక్షన్ 3 ఇప్పుడు
కేసీఆర్ పోరాటం చేయలేదు. ఇన్ఫాక్ట్ అవగాహన లేకనో అసమర్థతనో బద్ధకమో తెలియదు కానీ 10 ఏళ్లలో కృష్ణా నదీ జలాల వాటాల విషయంలో గత పిఆర్ఎస్ ప్రభుత్వంలో మనకి చాలా అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని ఇప్పుడు సరి చేస్తున్నాం.
రైట్, చూడొచ్చు కూడా చాలా క్లియర్ గా చెప్తున్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాలు అయితే కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి కూడా బ్రిజేష్ కమిటీ ట్రిబ్యునల్ అయితే ఒక స్పష్టమైనటువంటి కీలకమైన తీర్పు కూడా ఇచ్చింది. దాని మీద మాట్లాడడానికి మనతో పాటు మంత్రి ఉత్తమ్ ఉన్నారు. చెప్పండి, ఆ తీర్పును ఎట్లా చూస్తారు? ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు గత 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ ఘనత చేసినటువంటి కృషి వల్లనే ఆ తీర్పు అనుకూలంగా వచ్చిందని చెప్తున్నారు.
బీఆర్ఎస్ 10 ఏళ్ల ప్రభుత్వంలో జరిగిన అన్యాయాన్ని కృష్ణా నదీ జలాల కేటాయింపులో మేము అది సెటరైట్ చేస్తున్నాం. KWDT 2 Brijesh tribunal ముందు నేను స్వయంగా మన హాజరైన తెలంగాణ పక్షాన బలమైన వాదనలు ఇప్పించి సెక్షన్ 3 ప్రకారం మళ్ళీ 811 టీఎంసీ కేటాయింపు పునఃపరిశీలన అని చెప్పి మా వాదనని ఆ ట్రిబ్యునల్ విన్నది. గతంలో 10 ఏళ్ల పాటు మరి కేసీఆర్ ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు, హరీష్ రావు గారు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు. వారిద్దరు కూడా తెలంగాణకి 299 టీఎంసీలు, ఆంధ్రాకి 512 టీఎంసీలు ఒప్పుకొని వచ్చి సంతకాలు పెట్టి వచ్చిండ్రు. మేము ఆ వాదనతో ఒప్పుకోకుండా తెలంగాణకే 811 టీఎంసీలో 70% వాటా కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. న్యాయపరమైన వాదన వినిపిస్తున్నాం.
అంటే గోదావరి కావేరి అనుసంధానంలో నాగార్జున సాగర్ రిజర్వాయర్ని ఒక వాడుకోవాలని చూస్తున్నారు. ఆ ప్రతిపాదన ఎట్లా వస్తుంది? ఎందుకంటే నేషనల్ వాటర్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఆ విధంగా ప్రతిపాదించింది.
మన నదీ జలాల్లో కాపాడుకోవడంలో గతానికంటే మేము చాలా సమర్థవంతంగా ముందుకు పోతున్నాం చెప్పి మనం చేస్తున్నాను.
మొత్తం మీద అంటే.